పట్నీ ఉందే అన్నా.
పడితే పని లేదా?
అదే ఉందా రేపు పోయేకేమన్నా
రేపేం చేస్తాం?
ఉందా? ఉండండి, తీర్చురా అథవా
తాగినా మొదలు నేనే పోగొట్టినా కరెంట్. నాకు పూజ చేయాలను,
నువ్వు పూజ
నాకు పూజ చేయాలను,
ఏది రాజా?
నాకు పూజ చేయాలను
నీకా చేయాల?
చేయాలా అని అడుగుతాను. ఇంటి కింద ఉన్న నంది మర్చిపోయినా.
నేనేం మర్చిపోలేదు.
పోతులయ్యా
పోతలయ్యా
మీ ఇంటి కింద గుడి ఎప్పుడు కట్టిస్తావు?
నేనేం ముట్టుకోలేదే.
ముక్కోలే. ఈడున్నోని వదిలేసి ఎవరెవరికో పూజలు చేస్తాను.
చెప్తాను స్వామి నీకు.
మీ ఇంటి కిందనే ఉన్నా. మీ ఇంటి కింద గుంత తీసి గుడి కట్టాను.
ఈయన
ఈడ కాదు, ఊరిలో వదిలేసి వచ్చినారు నన్ను. నీకొక్కదానికే రహస్యంగా చెప్తాను. పెద్దాక బాగున్నాడా?
పెద్ద బాగున్నాడు.
పెద్ద రమ్మని.
పెద్ద
ఎక్కడున్నాడు?
మనం దొరుకునేనా?
నువ్వు వచ్చి కూర్చుందిరా ఇక్కడ. నువ్వు రా ఫస్ట్, పిలుచుకొని రా.
చెప్పు స్వామి.
చూసినావా?
తెలిసిన ఆడున్నాడు, ఎక్కడ రాలేదు స్వామి. మనం దొరకని అన్నాడు.
నువ్వు ఇక్కడ కూర్చో,
నేనే కూర్చోాలా? ఆడ కూర్చోాలా?
కూర్చో
కూర్చున్నా
ఇక్కడ.
అక్కడ కూర్చోాలి. అక్కడ కూర్చుంటే మంచంలోనా?
అవును,
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్. ఏముంది ఇందులో? నీ దైత్యం తప్ప నాకేం కనపడతా లేదు.
ఎప్పుడు కట్టిస్తావు గుడి?
ఏమో స్వామి, నేనేం ముక్కోలే, నువ్వు అంటున్నావు.
అక్క దేవతలకేమో మొక్కుతున్నావు,
ముక్కుతాడా
శివునికి మొక్కుతారు.
శివునికే.
నేనెవరిని?
నువ్వు పోతూనే ఉంటాను.
మీ ఇంటి కింద వెలిసిన.
మా ఇంటికి తెచ్చిన లింగారెడ్డి పల్లెలో,
ఎక్కడుంది మీ ఇల్లు?
లింగారెడ్డి పల్లెలో.
మరి తెలుసు కదా. పుట్టినిల్లు యాది, మెట్టినిల్లు యాది,
పుట్టినిల్ల మెట్టిన లింగారెడ్డి పల్లె.
మళ్ళీ నీ సొంత ఇల్లు అదే కదా.
మా ఇంటి కింద వచ్చినావు,
అట్టే అడుగుతున్నాను.
నడవేతుండావు ఇంటి లోపల.
ఎప్పుడు కట్టిస్తావు?
ఏమో స్వామి, నా మొగుడు వచ్చే చెప్తా.
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
మా ఇంటి
కోరిక కోరుతోంది నువ్వు,
గుడి కట్టించానమ్మా.
గుడి కాదు.
నన్ను ఇలాంటి మ్యాటర్స్ ఇరికించకండి సార్, మీకు దండం పెడతాను.
నీ కూతురు బాగుండాలని, ఉద్యోగం రావాలని
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు? ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
వాళ్ళకు కోరుకున్నావు, కానీ నాకు కోరుకోలేదు. నీ ఇంటిలోనే ఉన్నా నేను, నన్ను గుర్తుపట్టలేను.
నాకు మా ఇంట్లోనే ఉండవా? కొడితే పట్టుకోవాల్సింది.
ఇప్పుడు ఏమంటావు చెప్పు? ఉండమంటావా, వెళ్ళిపోమంటావా?
వెళ్ళిపో స్వామి, ఉండు, నువ్వే చెప్పాలా? నాకేం తెలుసు స్వామి, నాకేం పెద్దగా తెలుసు.
గుడి కట్టించే
శక్తి ఉంది నా దగ్గర, ముసలాళ్ళ దగ్గర
నేనిస్తా శక్తి, నీకేమి?
శక్తి ఇచ్చావా నువ్వు?
నేనే కదా నీ బాధ్యత అంతా తీర్చుకుంటాను. తీరుస్తానది నేనే, తీర్చుకుంటానది నేనే.
ఎక్కడ కట్టాలి గుడి సార్?
ఇంటిలోనే
ఇంట్లోనే అంట గుడి. మా ఇంట్లో పాతిల్లు ఉండే, ఆడ ఊరికాడుండే, ఇంట్లో ఉన్నాడు ఇంటి కింద.
నన్నొక్కనే వదిలేసి వచ్చినారు
అక్కనే వదిలేసి వచ్చిన ఇంట్లో.
ఇంట్లో. నన్ను ఎవరు పట్టించుకోవడంలే.
ఈడుండా స్వామి.
ఇల్లంతా బూసి మబ్బు, వెలుతురు కావాలి.
ముప్పై ఏ లైట్ వేసి ఇచ్చినాం కదా స్వామి.
మీరు అనుకునే వెలుతురు కాదు.
有人，
ఎప్పుడు చేస్తారు, ఎప్పుడు వస్తారు?
చిన్నపిల్లలు చేసి ఈజీ క్వశ్చన్ అని చెప్పి టఫ్ క్వశ్చన్ అడిగేస్తావా?
ఇదే చూసుకోవాలా స్వామి. ఇంకా
నెల రోజుల్లో నీ చేత గుడి కట్టిస్తా.
మా చేతిలో నెల రోజులు మని ఇల్లు పడ
నేనే కదా కట్టించుకునేది, నీ ముందర ఉండు చాలు.
ఇల్లు పడగొట్టాలా, ఇల్లు పడగొట్టాలా,
ఇంకెక్కడ కడతావు గుడి?
ఇల్లు పడగొట్టాలా ఇంట్లో లోపల
అంతే మరి.
మాకు ముసలాళ్ళకు.
నేనే కదా నీకు తోడొచ్చేది.
ఏంటో ఇక్కడ అందరూ నాకన్నా చాలా తెలివిగా మాట్లాడేస్తున్నారు.
有人。
Okay bye.
బాగా వచ్చినాడు ఏం మీకు?
పోతలే.
నేనే కట్టించుకుంటా, నేనే ఉంటా, మీకు తోడుంటా, ముందున్నాడు.
ఉంటాం.
పసుపు కుంకుమ పోయండి.
నేను తక్కువ చేసినా, నేను తక్కువ చేసిన.
తక్కువ ఏం చేయాలని నన్ను మర్చిపోయినారు. గుడి కట్టండి.
పూజ చేస్తానే ఉన్నారు కదా
పోతలా చేస్తా,
నాకు చేయాలమ్మా,
పోతలా.
నన్ను మర్చిపోయినారు ఇల్లు.
పిల్లలకి కదా చేస్తాను కదా,
మీ చెల్లెళ్ళకే కదా చెప్తాను.
తొలగుతున్నారు కదా.
నువ్వు ఈడ కూర్చో, ఎన్నిసార్లు చెప్పాలా? నువ్వు ఈడ కూర్చో, నువ్వు ఈడ కూర్చో.
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
నేను అందరిలో కలిసిపోతా. ఒకరి కింద వద్దు, ఒకరి పైన వద్దు.
నేను ఇంత స్వీట్ గా మాట్లాడుతుంటే రిప్లై ఇవ్వకుండా వెళ్ళిపోతున్నాడు.
నువ్వు పోతలే, అందరిలో కలిసిపోతావు.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
అమ్మా
మీరు మర్చిపోతున్నారే,
మేము మర్చిపోలే స్వామి, మాకు నెరవేరితే నువ్వేం మర్చిపోలే. అమ్మ అది దీనికి పోసి అది వచ్చిందంట, అది రాచే అది వచ్చాడు చూడు,
వస్తుంది.
వస్తుందా? అదే వచ్చే చూడు, నువ్వేం కట్టించాను.
ఇప్పుడు ఆ ఇల్లు ఎంత నీకు ఎంత వాల్యూ?
ఎంత యాది ఉంటారో నాకా మేము పెద్దగా తెలుసు స్వామి. అలాంటి
నాకు ఇచ్చేయండి, పొలం కూడా ఇచ్చేయండి.
పొలం ఇచ్చేద్దాం, ఇచ్చేస్తాం. నువ్వు చూస్తే చాలు, ఇచ్చేస్తాం నీకే.
కూతురు కోసం ఇచ్చేస్తారంటారు.
కూతురు కోసం నిన్న
ఎట్లయితే స్వామి ఇంకో కూతురు లేదా ఈ ఎంత ఇచ్చేసానికి
ఇంకో కూతురు ఉంది, స్వామికేనంట, స్వామికి ఇచ్చేయాలంట.
అదే స్వామి
నాకు ఇచ్చేయండి. ఇస్తారా ఇవ్వరా?
రాని స్వామి వాళ్ళని మాట్లాడుకొని చెప్తా చెప్తా.
వాళ్ళు ఎప్పుడు వస్తారు? నేను వచ్చినప్పుడే అన్నీ వస్తాయి.
వాళ్ళు అందరూ పోయినాక పైలోకి వచ్చింది, అందరూ ఉన్నప్పుడన్నా వచ్చింటే చెప్పేసు.
నువ్వు అసలు
నీకు రహస్యంగా మాట్లాడదాం మనిషి
నువ్వు స్వామి మాట్లాడే ఆయన ఏం జరుగుతుంది స్వామి?
అట్లా మాట నాది ఏం జరుగుతుంది స్వామి దాన్ని
అంటావు కానీ అంతా నీదే.
నాదేంది స్వామి,
నాకు ఇప్పుడు అదంతా కావాలి.
ఏదంత భూమి అంతా
పక్కన ఇంటోళ్ళు ఉన్నారు, వెనకల ఇంటోళ్ళు ఉన్నారు,
ఉండాలి, ఉండాలి,
అంతా కావాలా?
అదంతా కావాలి.
లేదంటే నాశనం అవుతుంది.
అదే సేపు స్వామి కావాలి.
అట్లేం చెప్తాను స్వామి.